హాయ్ ఫ్రెండ్స్, బ్యాక్గ్రౌండ్లో వర్షం అయితే చితకొడుతుంది. ఇక మ్యాటర్ ఏంటంటే, ఆ మధ్య నేను ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి 7000 ప్లస్ పోస్టులకి రిక్రూట్మెంట్ రిలీజ్ అయింది అంటూ ఒక వీడియో చేశాను. అది యాక్చువల్గా ఆన్లైన్ లాస్ట్ డేట్ వచ్చి 23 అక్టోబర్, అంటే నిన్నటితోటే క్లోజ్ అయింది. అయితే ఇప్పుడు మంచి అవకాశం ఏంటంటే, ఎవరైనా ఇంకా అప్లై చేసుకోలేదు, బై మిస్టేక్ మిస్ అయింది, ఏదైనా కారణాలతో ఏమైనా కానీ, ఇప్పుడైతే కనుక దాన్ని అప్ టు 5 డేస్ వరకు, అంటే 28వ తారీఖు వరకు ఎక్స్టెండ్ చేశారు. మీకు అప్లై చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే అప్లై చేసుకోవచ్చు. మళ్ళీ లాస్ట్ రోజు వరకు అయితే మాత్రం చూడొద్దు. దీనికి యాక్చువల్గా లైవ్ ఫోటో ఆప్షన్ ఏమీ లేదు. అంటే మీ యొక్క సర్టిఫికేట్స్, అలాగే passport size colour photo, signature, అలాగే ఆధార్ కార్డు, ఈ జస్ట్ ఇవన్నీ కూడా మన నేచర్ కంప్యూటర్స్ నెంబర్కి వాట్సాప్ చేసినా మీకు ఆటోమేటిక్గా అప్లై చేయడం జరుగుద్ది. అయితే ఇందులో రెండు రకాలైన పోస్టులు ఉన్నాయి, teaching side, non teaching side. Teaching side విషయానికి వస్తే ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీ, అలాగే పీఈటీ ఇలా ఇచ్చారు. అలాగే లైబ్రేరియన్ కూడా ఇచ్చారు. ఇక నాన్ టీచింగ్ సైడ్ విషయానికి వస్తే 10th, inter, degree ఈ మూడిట్ల ఆధారంగా చేసుకుని కూడా పోస్టులు ఇచ్చారు. 10th base మీద ల్యాబ్ అసిస్టెంట్, అలాగే మీకు ఇంటర్ బేస్ మీద junior secretariat assistant, degree base మీద ఇలాగా అకౌంటెంట్ అని ఇంకా ఒక రెండు మూడు రకాలైన పోస్టులు ఇచ్చారు. ఇలాగ డిగ్రీ బేస్ మీద ఉన్న పోస్టులు ప్రతిదానికి మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి క్యాస్ట్ సర్టిఫికేట్ల అప్లోడింగ్, ఓబీసీ కావాలి, అలా ఎస్సీ ఎస్టీ కావాలి, ఇలాగైతే ఏమీ లేదు. జస్ట్ మీ యొక్క క్వాలిఫికేషన్కి ఏ పోస్ట్ మ్యాచ్ అవుద్దో చూసుకోవడం, ఆ మ్యాచ్ అయిన పోస్ట్కి అర్హతకు తగ్గ డాక్యుమెంట్స్. ఫర్ ఎగ్జాంపుల్ 10th మీద బేస్ అయితే కనుక మీ యొక్క 10th, Aadhaar, passport size photo, signature. ఇదే విషయం ఇంటర్ మీద బేస్ అయితే కనుక ఇంటర్ యాడ్ అవుద్ది, డిగ్రీ మీద బేస్ అయితే డిగ్రీ యాడ్ అవుద్ది. అలాగే మీ యొక్క ఆధార్ కార్డు కామన్గా ఉంటుంది. అలాగే ఒకవేళ టీచింగ్ సైడ్ అయితే కనుక పీజీటీ వాళ్ళకి మీ యొక్క పోస్ట్ గ్రాడ్యుయేషను, బీఈడి, అలాగే టీజీటీ వాళ్ళకి పోస్ట్ గ్రాడ్యుయేషను, బీఈడీతో పాటు సీటెట్, అలాగే పీఈటీ వాళ్ళకి పీఈటీకి సంబంధించిన సర్టిఫికేట్ డీటెయిల్స్, ఇవన్నీ ప్రాపర్గా ఉంటుంది. ఎటువంటి ఒరిజినల్ సర్టిఫికేట్లు కానీ జెరాక్స్ సర్టిఫికేట్లు కానీ అప్లోడ్ చేయాలి అన్న ప్రాబ్లం అయితే ఆన్లైన్లో లేదు. కేవలం మనం ఇన్ఫర్మేషన్ ఎంటర్ చేసి వాళ్ళకి చెప్పిన సైజెస్లో ఇమేజ్ ఆఫ్ ఫోటో అండ్ సిగ్నేచర్ని అప్లోడ్ చేసి సంబంధిత ఫీజు పే చేసి సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా సెట్ అయిపోద్ది. అయితే ఇది పోస్టింగ్ ఎక్కడ ఉంటుందన్న అని చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా ఇది all over India notification. All over ఇండియాలో ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ స్కూల్స్ ఎక్కడెక్కడ ఉంటాయో అక్కడ ఇస్తారు. కాకపోతే ఫర్ ఎగ్జాంపుల్ మన ఆంధ్రప్రదేశ్ వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్లో ఎక్కడున్నాయో చూసి ఆధార్ అడ్రస్ రిలేటెడ్గా పోస్టింగ్ ఇస్తే ఇవ్వచ్చు. ఏదేమైనా ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ కాబట్టి, పర్మనెంట్ పోస్ట్ కాబట్టి అప్లై చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీగా అప్లై చేసుకోండి. కావాల్సిన డాక్యుమెంట్స్ అయితే ఇందాక మెన్షన్ చేశాను కదా, అవే. ఈ సమాచారం యూజ్ఫుల్గా ఉంటుంది అనుకుంటే మన వాళ్ళందరికీ షేర్ చేయండి. డెడ్ లైన్ వచ్చి 28వ తారీఖు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, ఫాలో అవ్వండి. Thank you.